బ్రాహ్మణులకు శుభవార్త. Hindu Praise Services in U S A విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన WhatsApp number nine eight triple six one five three double nine. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, సంచలనాత్మకమైనటువంటి ఆ, మంత్రం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు om mani padme hum. చాలా రోజులైంది మాట్లాడుకుని.
అవును. అవును.
మణిపద్మేహం గురించి మాట్లాడినటువంటి విధానం మనం మాట్లాడుకోవటమే కాదు, అది ఆ ఎవరైతే దాన్ని అనుసరించారో దాని అద్భుతాలు చూసినటువంటి వాళ్ళు అయ్య బాబోయ్ ఇంత ఇంత త్వరితగతిన కూడా మన మన మనకి ఉన్నటువంటి కష్టాల నుంచి బయటపడచ్చా, లేకపోతే మన కోరికలు నెరవేర్చుకోవచ్చా అన్న విధానాన్ని మణిపద్మేహం రుజువు చేసిన విధానం అత్యద్భుతం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఎస్.
అయితే ఇప్పుడు చాలా మంది కొత్త సబ్స్క్రైబర్స్ కూడా యాడ్ అయ్యారు కాబట్టి కొంతమంది కూడా నా అబ్జర్వేషన్ లో మణిపద్మేహం గురించి మాట్లాడండి, అడగండి అని మళ్ళీ ఈ మధ్య కూడా చూడడం జరిగింది. కొత్త సబ్స్క్రైబర్స్ కోసం మరొక్కసారి ఆల్రెడీ చేసాం. చాలా మంది మెంటాలిటీ ఏముంటుందంటే కొత్తగా ఏదైనా చెప్పండి, కొత్తగా ఏదైనా చెప్పండి అని అంటుంటారు. మనకేది అవసరం, ఏది పవర్ఫుల్ గా పనిచేస్తుందో అది మనం అనుసరించవలసి ఉంటుంది.
అవును.
ఒకసారి మళ్ళీ గుర్తు చేద్దాం, ఇది మర్చిపోతూ ఉంటుంది.
తప్పకుండా. <laughs> ఎందుకంటే గార్బేజ్లో తయారైంది బయట ప్రకృతిలో ఉన్నటువంటి చాలా వేసేస్తూ ఉన్నాం.
ఒకసారి గుర్తు చేయండి మణిపద్మేహం. అవును,
అది ప్రకృతిని కూడా అంటే మణిపద్మేహ మంత్రానికి ఉన్న శక్తి ఏంటంటే శుభ్రం చేయటం. ఇది ప్రకృతిని శుభ్రం చేస్తుంది, అలాగే మనలో ఉన్నటువంటి గార్బేజ్ చెత్తను కూడా శుభ్రం చేస్తుంది.
రైట్. ఎలా మరి ఈ శుభ్రపరచుకోవటం ఎలా? శుభ్రం అయిపోయిందంటే అక్కడ ఉండేటటువంటి అందం కానీ ఆ ఆనందం కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా.
డెఫినెట్గా డెఫినెట్గా
అది బుర్రైనా ఇల్లైనా ఎలా శుభ్రపరచుకోవాలి?
ఏదైనా నామాన్ని జపించడం అంటే మణిపద్మేహ మంత్రం గురించి నేను నాకు ఫస్ట్ టైం తెలిసింది రెండు వేల పదమూడు అప్పుడే చూసాను దాన్ని. అంటే నేను ఈ ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీస్లో ఒక సింపుల్గా చెప్పి వదిలేశారు గురువుగారు మణిపద్మేహ.
పదకొండేళ్ళు అయింది ఇప్పుడు.
నేను అనుసంధానం చేశాను, ఈ ప్రాక్టీస్ అవి రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే
సింపుల్ గా చెప్పి వదిలేస్తే మీ మైండ్ లోకి ఎలా వెళ్ళింది, ఎలా కూర్చుంది అది
సింపుల్గానే చెప్పి వదిలేసే.
కదా?
అవును.
ఏదో అలా వెళ్ళిపోయిన ఫ్లోలో అంటే కరెక్ట్ గా దాన్ని ఎలా పట్టుకున్నారు?
తర్వాత మళ్ళీ ఇంకొక గురువు గారు దాని గురించి మాట్లాడటం, అంటే రెండు వేల పదమూడులో దాని గురించి తెలిసింది.
స్ట్రైక్ అయింది అప్పుడు.
తర్వాత రెండు వేల పదిహేను ఆ టైంలో మళ్ళీ ఒక్కసారి నా గురించి ఆలోచించు అన్నట్టుగా వేరే వారి ద్వారా కూడా ఇదేంటి దీని గురించి ఈయన ఎంత చెప్పారు, దాని గురించి ఆయన అంత చెప్పారు, అసలు ఇదేంటి అని చెప్పేసి అని అబ్జర్వేషన్ మొదలు పెడితే మనం ఇది టిబెటియన్ మంత్రం చాలా చాలా దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఇది బౌద్ధులది ఇలా.
అయ్యో,
ఇలా మాట్లాడుతూ ఉంటే అసలు దీని ఇది నాకే ఎందుకు ట్రిగర్ చేస్తుంది, నన్నే ఎందుకు, నేను సూర్యోపాసనలో వెళ్తున్నాను అని చెప్పేసి అని రీసెర్చ్ మొదలు పెడితే ఇది సూర్యుడికి సంబంధించినదే, ఇది సూర్యుడిలోదే, మణిపూరక చక్రానికి సంబంధించింది, మణిపూరకానికి అధిపతి సూర్యనారాయణమూర్తి కాబట్టి ఇది ఆయనదే.
రైట్,
ఇంకా పద్మములో ఉన్నటువంటి మణి నాభి చక్రానికి సంబంధించి పది దళాలను కలిగి ఉంటుంది. మణిపద్మేహం కూడా పది దళాలను కలిగి ఉంటుంది. ఎస్, ఇది నాకు సంబంధించింది కాబట్టి నాకు ట్రిగర్ చేస్తుంది, దీని గురించి నేను బాగా రీసెర్చ్ చేయాలి, దీన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. అంటే దానికి ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది, కారణ కారణ జన్మలు అంటాం కదా. ఆ కారణం ఏంటి అంటే ప్రకృతి పాడైపోయినప్పుడు ప్రకృతి నేచర్ కోరుకుంటుంది తన ఆవశ్యకత ఉంది అని దాన్ని ఎస్టాబ్లిష్ చేయమని. అప్పుడు నేను దీన్ని బయటకు తీసుకురావడం మనం మొదలుపెట్టాం
అవును. కానీ అంతకు ముందు వరకు కూడా మీరు సాధనలోనే ఉన్నారు.
సాధనలో. ఇప్పుడు ఏదైనా బయటకు తీసుకురావాలి ఎవరికైనా చెప్పాలంటే దానికి తగ్గ సాధన చేసి, ఇది ఎక్కడో మనం నెట్లో ప్రతిదానికి మనం నెట్లో కొడితే ఏదో ఒక లింక్ వస్తుంది, దాన్ని మనం అనుభవించాలి, దాంట్లో ఇది ఉంది అని చెప్పాలి.
మణిపద్మహం వస్తుంది. యా,
పోనీ లేదు అని ఏది ఏమీ లేదు అని చెప్పడానికన్నా సాధన చేయాలి. అప్పుడు మనకి ఏమీ కనిపించకపోతే ఇందులో ఏమీ లేదు, మనం వ్యర్థ ప్రయాసం నిర్ధారణ.
ఒక నిర్ధారణకు వస్తాం.
అలా నేను ఈ సాధన చేసినప్పుడు మణిపూరకం నాభి మొదటి చక్రం అంటే మన మొదటి బ్రెయిన్ అంటాం దాన్ని, అది యాక్టివ్ అవుతుంది.
రైట్,
అద్భుతమైనటువంటి ఆకలి వేస్తుంది. ఆకలి అంటే మనకు ఆకలి భౌతిక శరీరానికి అవసరమైనటువంటి పదార్థాలు స్వీకరించడం ఆకలి, మానసికంగా అంటే మంచి గ్రంథాలు చదవాలని, సత్సాంగత్యం చేయాలని, గురువుల దగ్గరకు వెళ్ళాలని, జ్ఞానాన్ని, జ్ఞానం అనే ఆకలి ఇది ఇది తీరదు, ఇది పెరుగుతూ ఉంటుంది.
ట్రూ.
దానికి తగ్గ పరిస్థితులను మన చుట్టూ కల్పిస్తుంటుంది. దీని గురించి చెప్పారమ్మా. ఈ మంత్రాన్ని జపించి వెళ్ళి ఒక చెట్టును ముట్టుకుంటే చెట్టు పరవశిస్తుంది.
బా,
మనం నీటిలోకి వెళ్ళి కాళ్ళు కడుక్కుంటే
నీళ్ళు కూడా.
నీళ్లు కూడా పరవశిస్తాయి, నీటిలో ఉండేటువంటి జలచరాలు సంతోషిస్తాయి. మనం అలా వెళ్తూ ఉంటే మన చుట్టూ ఉన్నటువంటి గాలి పరవశిస్తుంది.
సో నేచర్ హెల్ప్ చేస్తుంది మన కోరికలను తీర్చడానికి, అంతేనా?
ప్రకృతి అన్ని రకాలుగా మనకి సహకరిస్తుంది. మన పద్మం
How beautiful, how beautiful. అందుకే కదా మీరు హోమంలో కూడా ఖచ్చితంగా దీనికి హవిస్సిస్తారు.
కంపల్సరీ, నేను కంపల్సరీ హవిస్సిస్తాను. అంటే ముందు ఫస్ట్ లక్ష అక్షర లక్షలు జపం చేసి దానికి తర్పణాలు చేసి హోమం చేసి ముందు దాన్ని ఆ మంత్రానికి అధిష్టాన దైవతని నేను ఆవాహన చేసుకోవడం జరిగింది. ఇప్పుడు జనాల్లోకి తీసుకొచ్చి అందరికీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ తరపు ఒకవేళ అందరూ చేయగలుగుతారు, చేయలేకపోతారు, వాళ్ళ తరపు కూడా లక్షల లక్షలు చేస్తున్నారు. ఒక ఒక ఫ్యామిలీ ఈ మంత్రాన్ని జపం చేసుకుని ఏకమైంది.
రీసెంట్గా ఒక ఇద్దరు ప్రేమికులు
ఓ అదా, పెళ్లి చేసుకున్నారు
పెళ్లి చేసుకున్నారు, సంతోషం,
ఇరు కుటుంబాల ఇదితో సమ్మతితో.
సమ్మతితో, చాలా అంగరంగ వైభవంగా. మంత్రానికి ఉన్నటువంటి శక్తి ఏంటి అనేది వాళ్ళకి అర్థమైంది.
రైట్.
ఒక లక్ష యాభై ఏడు వేల ఆరు వందల ఎనభై
ఒక తల్లికి తన బిడ్డని దగ్గర చేసింది ఈ మంత్రం. ఒక ముస్లిం తల్లి మనతో మాట్లాడింది లైవ్ లో కూడా.
అవును మాట్లాడింది.
అట్లా ఇది అది అని కాదు అసలు ఇంకా.
రీసెంట్గా మా ఒక ఆయన ఇంట్లో గొడవ సడన్గా ఏమి అంటే తనకు కావాల్సిన యూటిలిటీస్, సెల్ ఫోన్ కానీ డబ్బులు కానీ పర్స్ ఏమీ తీసుకెళ్లకుండా ఇంట్లో వెళ్ళిపోయాడు. ఇమీడియట్గా ఆ తల్లికి గుర్తొచ్చింది మణిపద్మేహ మంత్రం. ఎప్పుడైనా వెళ్తే ఒక ఒకటి రెండు రోజుల్లో వచ్చేస్తారు, లేకపోతే పలానా చోటకు వెళ్తారు, ఎక్కడ ఉంటారు, అక్కడ ఫోన్ చేస్తే అక్కడికి రాలేదు, ఫోన్ లేదు, ఆయన దగ్గర ఫోన్ లేదు, ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. రెగ్యులర్గా వెళ్ళే చోటకు వెళ్తాడేమంటే అక్కడికి వెళ్ళలేదు. వాళ్ళు ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేసి బాధపడింది. ఏం పర్లేదమ్మా, మీరు చేస్తున్నారు కదా, మణిపద్మేహం వదలలేదు కదా, చేస్తున్నాం, ఏం కాదు వచ్చేస్తారు. అలా ఫోన్ పెట్టిన ఒక గంటకి ఆవిడ మళ్ళీ ఆయన వచ్చేసారు.
సో కంటిన్యూస్ గా చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఇట్లాంటి కాల్స్ మీకు ఇంకా వస్తూనే ఉన్నాయి.
రీసెంట్గా పొద్దుటే మాట్లాడాను. ఒక ఆడకూతురు నా ఏడేళ్ల జీవితంలో, పెళ్ళి ఏడేళ్ళు అయింది, పిల్లలు ఉన్నారు, కోరికలు ఏమీ నెరవేరట్లేదు, సంతృప్తి లేదు జీవితంలో. రేపు ఈ మంత్రం చేయడం ద్వారా ముందు ఇంటిని కొనుక్కున్నాను, ఇల్లుండే గృహప్రవేశం, గృహ ఆ ఇంట్లోకి మారిపోతున్నాను, వెళ్తున్నాను హ్యాపీగా, సంతోషం.
గృహప్రవేశం బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం. సో ఈ కోరిక ఆ కోరిక అని ఏమీ లేదు, అది ధర్మబద్ధమైనటువంటి కోరిక అయితే ఏదైనా బ్లాకేజ్ ఉన్నా కూడా ఈ మణిపద్మేహం అనేది ఖచ్చితంగా క్లియర్ చేస్తుంది ఒకవేళ దీన్ని ఆశ్రయిస్తే.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్.
ఓషో లాంటి ఒక పెద్ద ఆథర్, ఆయన గురించి తెలిసిన వాళ్ళకైతే అసలు ఆశ్చర్యపోతారు.
అవును
నేను కూడా ఆయన గురించి ఆయన పుస్తకాలు చదవటం జరుగుతుంటే ఆయన మనం ఆల్రెడీ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి చూస్తున్నాం, మీరు చెప్తూ ఉన్నారు నాకు తెలుసు ఆబ్వియస్గా. ఒక్కసారిగా మణిపద్మేహం గురించి ఆ వైశిష్ట్యాన్ని గురించి ఆయన రాసినప్పుడు ఆశ్చర్యపోయాను, అయ్యో బాబోయ్. అంటే ఆ పుస్తకం ఎన్నో ఏళ్ల క్రితం నాటిది.
అవును అవును.
సో వారు కూడా ఎంతో ఎంతో వైభవం కలటువంటి మంత్రం ఇది, అందులో తిరుగులేదు అని చెప్పి ఆయన కూడా రాయడం జరిగింది.
ప్రపంచ దేశాల్లో అంటే భారతదేశంలో ఆ టిబెట్ అది తప్ప మిగతా దేశాలన్నీ కూడా ఈ మంత్రాన్ని పట్టి వాడుకొని ఉపయోగించుకొని అభ్యున్నతిని సాధించాయి.
అందుకే
ప్రపంచ దేశాల్లో ఇంచుమించు చాలా కంట్రీస్ ఈ మణిపద్మేహ మంత్రంతో తరించాయని చెప్పడానికి ఆశ్చర్యపోకర్లేదు. అంత అద్భుతమైనటువంటి గొప్ప చ మంత్రం అది.
రైట్. మరి కొత్తగా చూసే వాళ్ళకి ఎలా మొదలు పెట్టాలి ఏంటి ఇత్యాది విషయాలు ఒకసారి చెప్పండి సార్.
దానికి ఈ మంత్రానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నియమం ఏంటంటే ఆదివారాలు. దీన్ని మొదలు పెట్టడానికి కూడా ఉపయుక్తమైనటువంటి రోజు ఆదివారం. ఇక ప్రత్యేక దినాలు ఉంటాయి, కృత్తికా నక్షత్రం, ఉత్తర ఉత్తరాషాఢ ఆదివారాలు, ఉత్తరా ఉత్తరాషాఢ నక్షత్రం అంటే రవి నక్షత్రాల్లో ఈ మంత్రాన్ని మొదలు పెట్టుకోవడానికి అన్ని రోజులు ఉపయోగకరమే.
ఆదివారం
ఈ నక్షత్రాలు ప్రధానంగా వాడుకోవచ్చు. ఆదివారం విశేషంగా కృతిక నక్షత్రం వచ్చినా, పుష్యమి నక్షత్రం వచ్చినా, ఉత్తర ఉత్తరాషాఢాలు వచ్చినా కూడా ఇంకా విశేషంగా పనిచేస్తుంది. సప్తమి తిథుల ప్రకారం తీసుకున్న ఆదివారం, సప్తమి ఆదివారం కూడా విశేషంగా యోగాన్ని ఇస్తుంది. పుష్యమి ఆదివారాలు అయితే ఇంకా విశేషం.
రవి పుష్యమి
ఇక ఓపిక ఉంది చెయ్యగలం అనుకున్నప్పుడు ప్రతి ఆదివారం కూడా ఈ మంత్రానితో హవిష్ ఇవ్వచ్చు. తెల్ల జిల్లేడు సమిధలతో హవిష్ ఇవ్వచ్చు ఆవు నెతితో.
హవిస్సు.
ఏమీ లేదు, ఆవు నెతితో ప్రతినిత్యము కూడా పదహారు హవిస్సులు, పదహారు సార్లు హవిస్సు ఇవ్వడం ద్వారా ఈ మంత్రం చాలా ఉత్తేజితంగా పనిచేసి మనకే కాదు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
రైట్. మరి ఎలా చదువుకోవాలి మంత్రాన్ని?
ఈ మంత్రం అంటే రవి బీజంతో కలిపితే హరాం హ్రీం హ్రూం హ్రేం హ్రౌం రహ మణిపద్మాయ నమః. ఇంత చేయలేము అంటే కామ్యం చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు కొత్తగా పెళ్ళైనటువంటి జంట వాళ్ళు ఈ బీజాక్షరాలతో కలిపి చేశారు. వాళ్ళ కామ్యం చాలా పెద్దది, చాలా పెద్ద ప్రాజెక్ట్, మనం మాటల్లో ఊహించలేని సంఖ్య కాదు అది. అంత పెద్ద ప్రాజెక్టుని చేజిక్కించుకోగలిగారు.
బాబా
వందల కోట్లు ప్రాజెక్ట్.
బాబోయ్
వాళ్ళు గర్వంగా చెప్పారు, ఈ మంత్రం చేసాం ఒక లక్ష యాభై ఏడు వేల ఆరు వందల ఎనభై అద్భుతమైనటువంటి గవర్నమెంట్ ప్రాజెక్ట్, వందల కోట్లు వచ్చింది.
వచ్చింది. బ్యూటిఫుల్.
అది అంత శక్తి. ఇందులో రవికి సంబంధించిన శక్తి ఉందమ్మా. ఆర్థిక సమస్యలకు సంబంధించి అంటే మనం మణిపూరకానికి సంబంధించింది అన్నాం. ఈ మణిపూరకం అనుకున్నటువంటి క్వాలిటీస్ ఏంటంటే ఇన్స్టింక్ట్ ఆఫ్ నవ్వింగ్, అంటే స్ఫురణ, భవిష్యత్తుని చూడగలిగేటువంటి స్ఫురణ మణిపూరకానికి ఉంటుంది.
ఉంటుందా?
మనం రిలేషన్స్ని మెయింటైన్ చేయటం. అలాగే బ్యాంక్, మేము చాలా డబ్బులు సంపాదిస్తున్నాం కానీ ఒక్క రూపాయి మిగలట్లేదు, ఖర్చు అయిపోతుంది, దాన్ని బాగు చేస్తుంది మణిపూరకం.
నిలవ ఉండట్లేదు. బా ఇప్పుడు కావాల్సిందే అది. అందరూ అదే సమస్యతో బాధపడుతున్నారు. రైట్.
నేను నీకు చెప్పాను కదా, ఈ మంత్రం రీసెర్చ్ చేస్తున్నాను. అప్పటి వరకు అంటే రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు కూడా సంపాదించే సంపాదన మళ్ళీ వెతుక్కునే పరిస్థితి,
ఓ పక్క వస్తూనే ఉంది, ఓ పక్క
ఖర్చు అయిపోతుంది, నిలవ అనేది బ్యాలెన్స్ అనేది లేదు. ఇది ఎప్పుడైతే మొదలుపెట్టి నేను దీంట్లో పరిణితి సాధించానో I'm happy. First నేను నేను చూసింది ఖర్చులు తగ్గినాయి. అంటే వృధా ఖర్చులు జరుగుతుంటాయి మనకు తెలియకుండా, అవి పూర్తిగా తగ్గిపోయినాయి.
ట్రూ.
పూర్తిగా అంటే నాకున్న సమస్యల్లో ఇది నాకు వ్యయం, రవికి సంబంధించినటువంటి వ్యయం ఉంది. అంటే వ్యయం రవి అనగానే ఆరోగ్యానికి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలతో హాస్పిటల్ ఖర్చులు ఎక్కువ అయ్యాయి. అది జీరో ఇప్పుడు నాకు హాస్పిటల్ ఖర్చులు జీరో.
జీరో.
అంటే ఆరోగ్యాన్ని పూర్తిగా మెరుగుపరిచేసింది. ఇక దీనికి ఉన్న ఈ శక్తి ఏంటంటే దీర్ఘకాలికమైనటువంటి ఆర్థిక సమస్యలు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు, ఇప్పుడున్న మనిషికి ఉన్న సమస్యలు ఏంటి?
బా ఇవి రెండే.
ఆర్థికము, ఆరోగ్యం. ఈ రెండిటిల్ని కూడా ఇలా తీస్తూ
ఆ చిటికెలో. అయితే ఖచ్చితంగా రవి బీజాక్షరంతోటే చేయమంటారా, లేకపోతే ఇంకొంచెం సింపుల్ గా చేసుకోవచ్చా? రెండు విధానాలు ఒకసారి చెప్పండి.
సింపుల్గా సింపుల్గా ఓం మణి పద్మాయ నమః, ఓం మణి పద్మాయ నమః. ఇది జపం చేసుకోవడానికి వీలైతే నూట ఎనిమిది రోజు నూట ఎనిమిది చేసుకోవచ్చు, ఓపిక ఉంది సహస్రం చేసుకోవచ్చు.
రోజు రైట్.
ఇక రోజంతా కూడా దీని ఈ మంత్రానికి ఉన్నటువంటి వైశిష్ట్యం ఏంటంటే హమ్మింగ్ చేసుకోవచ్చు, పాటలాగా శ్రావ్యంగా మధురంగా కూడా పాడుకోవచ్చు.
అవును.
om mani padme hum, om mani padme hum, om mani padme hum, om mani padme hum.
రైట్.
పాట పాడుకునేటువంటి వైశిష్ట్యం ఉన్నటువంటి
మంత్రం చక్కగా పాడుతూ కూడా దాన్ని అలా మననం చేసుకోవచ్చు. రైట్.
ఎందుకు అంటే మనకి వేదాలన్నీ నాలుగు వేదాల్లో ఆఖరి వేదం సామవేదం.
నాలుగు. సామవేదం తెలీదు.
సామవేదం సంగీతానికి అంటే అంటే వేదాలు నాలుగని తెలుసు, సంతోషం. వేదాలు ఏంటంటే అనలేదు నువ్వు,
ఆర్డర్ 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 తెలియదు. అయ్యో
అంటే సహజంగా అంటే వేదమా అదేంటి అనే అనేవాళ్ళు కూడా ఉంటారు.
వేదం సినిమా తెలుసు కానీ. రైట్.
సామవేదం సంగీతానికి ప్రత్యేకత.
సంగీతానికి సంబంధించి అంటారు.
సంగీతంలో ఎన్ని స్వరాలు ఉంటాయి?
ఏడు.
సప్తస్వరాలు. అంటే ఈ స్వరాలన్నింటికి అధిపతి ఎవరు? సూర్యుడు. సప్తస్వరాలకి అధిపతి సూర్యుడు. సామవేదం అంటే ఈ వేదాలన్నీ ఆయనలోంచి వచ్చినాయి. ఇందులో ప్రత్యేకంగా సామవేదం అంతా కూడా సూర్యుడి గురించి ఎక్కువ మాట్లాడుతుంటుంది. అది శ్రావ్యంగా సంగీతపరంగా ఉంటుంది.
రైట్.
అంటే మన మంత్రాలను కూడా రాగయుక్తంగా స్వరయుక్తంగా అక్షరాలను ఎన్నిటిని కూర్చి చేసేది. ఈ మణిపద్మేహం దానికి ఆలంబనగా ఉంది. అంటే అందులో ఉపయోగించిన పదాలు ఈ స్వరాలకు అనుగుణంగా ఉంది కాబట్టి దాన్ని మనం రాగంతో కూడా పాడడం ద్వారా ప్రకృతి పరవశిస్తుంది.
బ్యూటిఫుల్
ఆబాల గోపాలం కూడా ఆస్వాదిస్తాడు మన ఆ రాగాన్ని అనుసరిస్తూ ఉంటే.
బ్యూటిఫుల్. ఇలా హమ్ చేసుకోవచ్చు. లేదంటే మేము రవి బీజాక్షరంతో చదువుకుంటాం అంటే ఒకసారి ఆ ఆర్డర్ కూడా చెప్పండి సార్.
ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ మణిపద్మాయ నమః.
అంతే.
ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ మణిపద్మాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ మణిపద్మాయ నమః. హ్రాం బీజం అంటే మూడు సార్లు ఎందుకు చెప్పాను అంటే ఉపదేశం కావాలి కదా అనుకుంటారు కదా, మళ్ళీ గురువుగారి దగ్గర తీసుకు ఇప్పుడు చూశారు కదా ఉపదేశం ఇచ్చినట్టే.
రైట్.
ఇది ఆదివారం మీరు చేద్దాం స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఈ వీడియో పెట్టుకుని శుభ్రంగా పసుపు వస్త్రాలు ధరించి తూర్పుకి కూర్చొని తూర్పుకి అభిముఖంగా కూర్చుని సూర్యోదయ సమయంలో, సూర్యోదయానికి పూర్వం కూడా చేయొచ్చు. అంటే కంపల్సరీ సూర్యోదయ సమయంలోనే చేయాలనే రూల్ ఏమి లేదు, సూర్యోదయానికి పూర్వం కూడా చేయొచ్చు. మీరు ఎదురుగుండా ఒక దీపాన్ని సూర్యుడికి ప్రతీకగా, మనం దీపం ఎందుకు వెలిగిస్తామంటే అక్కడ ఉన్నటువంటి సూర్యుడు ఇక్కడ జ్యోతి రూపంలో మన ఇంట్లో కూడా ఉదయిస్తున్నాడు అని చెప్పడానికి దీపం పెడతాం.
ఉన్నారు. రైట్.
ఆ దీపాన్ని కొంచెం ఎత్తు మీద పెడితే కింద ఒక పళ్ళెంలో కొంచెం వాటర్ పోస్తే ఆ దీపం ఇందులో కనిపిస్తూ ఉంటుంది. అంటే సహజంగా మనం సంధ్యావందనం డైరెక్ట్గా చేస్తాం కదా, సూర్యోపాసన చేసే వాళ్ళకి ఒక పళ్ళెం పెట్టుకుని పళ్ళెంలో నీళ్లు పోసి ఉదయిస్తున్న సూర్యుడిని నీటిలో చూడడం ద్వారా సంధ్యావందనం చాలా ఈజీ అవుతుంది.
బా అయ్య బాబాయ్, ఇదో పద్ధతి.
చేతిలో నీళ్ళు వేసుకున్నాం, అక్కడ కనిపిస్తుంటాడు, డైరెక్ట్ ఆయనకి ఇచ్చేస్తుంటాం,
డైరెక్ట్ ఆయన ఇచ్చేస్తున్నాం, డైరెక్ట్ వెళ్ళలేం కదా, మరి మస్ అవుతాం కదా, అందుకని ఇక్కడ ఇస్తాం.
ఇక్కడ ఇస్తాం.
బ్యూటిఫుల్.
అది మీరు అలా చూస్తున్నప్పుడు ఆ కాంతి కరెక్ట్గా ఆజ్ఞాచక్రంలోకి వెళ్తుంది.
ఓకే,
ఆ మంత్రాన్ని ఉంచడం ద్వారా ఆ కాంతి అలా ఆజ్ఞాచక్రంకి వెళ్ళి మీ కామ్యం ఏదైతే ఉందో మణిపూరకాన్ని శుద్ధి చేయడం ద్వారా ఈ శక్తి అక్కడికి వెళ్ళి మరి మణిపూరకాన్ని యాక్టివ్ చేసి మంత్రం సిద్ధించడానికి త్వరగా అవకాశం ఇస్తుంది.
బ్యూటిఫుల్, డెఫినెట్లీ.
అంటే నదీ పరివాహక ప్రాంతాల్లో సాధన చేస్తే ఫలితం ఎక్కువ ఉంటుందంటారు కదా, ఇక్కడ పళ్ళు ఉంది,
ఇది ఇంకా ఇదే రీజన్. అక్కడ నదిలో చూస్తారా వాళ్ళు?
అక్కడ నదిలో మొల వరకు నిలబడి అర్ఘ్యమిస్తాం స్వామి ఆ కిరణాలు.
యా యా యా
నాకు ఫస్ట్ టైం స్వామి గోచరించింది కూడా కాలువలో, ఎర్ర కాలువలో నేను స్నానం చేసి ఇలా లేచిన వెంటనే ఆ కిరణాలు ఆజ్ఞలోకి వెళ్ళి అని చెప్పారు స్టార్టింగ్లో మీరు సూర్యోపాసన మొదలు పెట్టడానికి రీజన్ అక్కడే.
అవును అవును అవును. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఇప్పుడు ఇది ఇంట్లో ఇత్తడి పళ్ళెంలో వాటర్ పోసుకుని అలా నుంచుని ఆ కిరణాన్ని స్వీకరిస్తూ సూర్యోపాసన చేస్తూ ఉన్నాం చేస్తూ ఉన్నాం.
చేస్తాం. బ్యూటిఫుల్, అద్భుతం సార్, చాలా అద్భుతంగా వివరించారు. డెఫినెట్ గా ఈ మణిపద్మేహాన్ని ఖచ్చితంగా ఆశ్రయించి, ఒకవేళ ఆల్రెడీ కొన్నాళ్ళు చేసామండి, మధ్యలో గ్యాప్ వచ్చింది, మళ్ళీ మొదలు పెట్టండి. సో చక్కగా అలా చేసుకుని తమ తమ కామ్యాలన్నీ నెరవేర్చుకోవాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి, రిప్లైలు ఇస్తాం. Right sir, thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మిత.